గెలుపు వ్యూహాలపై దిశానిర్దేశం. మీటింగు తుమ్మల డుమ్మ ఇన్ఛార్జ్ తుమ్మల లేకుండానే సమావేశం. కుమారుడికి ఖమ్మం టికెట్ అడుగుతున్న తుమ్మల అలిగే కార్యక్రమానికి హాజరు కాలేదా? తుమ్మల మల్కాజ్గిరి నియోజకవర్గానికి ఒక మంత్రిగా ఇన్ఛార్జ్, పార్లమెంట్ ఇన్ఛార్జ్. ఆయన డుమ్మా కొట్టిండు. ఎందుకు డుమ్మా కొట్టిండు అంటే నిన్న ఒక రేవంత్ రెడ్డితో ఒక గొడవ అయిందని అదొకటే అడుగుతున్నారు. అదొకటి. మరి ఆ గొడవకు కారణం తుమ్మల నాగేశ్వరరావు కుమారునికి టికెట్ అడుగుతా ఉన్నాడు. ఆ టికెట్ ఇవ్వలేదని గొడవ అయిందా లేకపోతే ఎందుకు? కానీ ఇక్కడ తుమ్మల పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, ఆ ఇన్ఛార్జిలో మరి ఎందుకని ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారి గయాజరయ్యారు? దాని మీద స్పందించాలి, దాని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది ఎవరికి? కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ఆయన అలిగాడా ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు తమ కుమారునికి టికెట్ ఇవ్వకపోతే ఏమైనా అటు ఇటు చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీలో? బిగ్ ఫజిల్ ఖమ్మం సీట్పై కాంగ్రెస్లో గందరగోళం. ముగ్గురు మంత్రుల మధ్య తీవ్ర పోటీ. తమ కుటుంబీకులకు టికెట్ ఇప్పించేందుకు పట్టు. మున్షిపై భారం వేసిన అధిష్టానం. పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం సీట్ కాంగ్రెస్ ఆశావాహులకు హాట్ కేక్లా మారింది. ఇప్పటికే రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యుల టికెట్ రేస్లో ఉన్నారు. తమకంటే తమకే అవకాశం కల్పించాలంటూ పార్టీ సీనియర్లను బహిరంగంగా కోరుతున్నారు. దీంతో అధికార పార్టీకి ఖమ్మం లోక్సభ స్థానంపై టెన్షన్ నెలకొంది. ఈ టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. తన భార్య నందినికి ఎలాగైనా టికెట్ దక్కించాలని ఆశిస్తున్నారు. మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన తమ్ముడు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇప్పించుకునేందుకు పావులు కదుపుతున్నారు. అదేవిధంగా తుమ్మల కొడుకు యుగేందర్కు ఖమ్మం టికెట్ ఇవ్వాలి. అంటే ఇక్కడ ఇన్ని రోజులు కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన అని చెప్పి మొత్తుకున్నటువంటి కేసీఆర్ది కుటుంబ పాలన అని మొత్తుకున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ కాంగ్రెస్లో ఏం జరుగుతూ ఉన్నది అంటే ఇది కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలన జరుగుతూ ఉన్నది. ఎలా జరుగుతూ ఉన్నది అనేది ఒకటి చెప్తా. ఇక్కడ ఖమ్మం సీట్లో ముగ్గురు అడుగుతూ ఉన్నారా? ముగ్గురు కూడా ఆ ఖమ్మంకి సంబంధించి ముగ్గురు కూడా మంత్రులు. దీంట్లో ఒకటి భట్టి విక్రమార్క గారు, బట్టి అడుగుతా ఉన్నాడు తన భార్యకి. పొంగులేటి తమ్మునికి. మూడోది తుమ్మల కొడుకు.
తుమ్మల ఎవరికి అడుగుతా ఉన్నాడు? కొడుకు అడుగుతా ఉన్నాడు. కొడుకు ఎందుకు అడుగుతా ఉన్నాడు? తుమ్మల కొడుకు అడుగుతా ఉన్నాడు. ఒకసారి రెండు మూడు సెగ్మెంట్లు మాట్లాడుకుందాం ప్రజలారా. ఖమ్మం సంబంధించి బట్టి మంత్రి పొంగులేటి అడుగుతా ఉన్నాడు. మూడోది తుమ్మల అడుగుతా ఉన్నాడు. ఎవరెవరికి అడుగుతా ఉన్నాడు? కొడుకు, తమ్ముడు, భార్య. ఇది ఇలా ఉందా? ఇది కుటుంబ పాలన కోసమే కదా. తర్వాత నల్గొండ ఫస్ట్ ఎవరు? కోమటిరెడ్డి ఫ్యామిలీ. ఎవరికి అడుగుతా ఉన్నది? కోమటిరెడ్డి ఫ్యామిలీ ఎవరికి అడుగుతా ఉన్నది? లక్ష్మీరెడ్డి గారికి అడుగుతూ ఉన్నది. రాజగోపాల్ రెడ్డి గారి భార్య లక్ష్మీరెడ్డి గారికి అడుగుతూ ఉన్నది కుటుంబం. వీళ్ళు ఒక మంత్రి ఉన్నారు దీంట్లో, మంత్రి. ఇక్కడ భువనగిరికి సంబంధించి కుంభం అనిల్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే కూతురు అడుగుతా ఉన్నాడు. మరొకటి ఇక్కడ గుత్తా సుఖేందర్ రెడ్డి పార్టీలోకి వస్తే సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డికి భువనగిరి కావచ్చు, నల్లగొండ కావచ్చు, లేదు సరే ఇక్కడ నల్లగొండ భువనగిరి పార్లమెంట్ సంబంధించి, భువనగిరి మన నల్లగొండ కాదు, నల్లగొండ ఆల్రెడీ కుటుంబ పాలన ఇచ్చిర్రు, అది మాట్లాడుకున్నాం. భువనగిరికి సంబంధించి ఇక్కడ కుంభం అనిల్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. కుంభం అనిల్ రెడ్డి తన కూతురు కడుతూ ఉన్నాడు. ఆడ పనిచేసినటువంటి నేతలు ఉన్నారు. తర్వాత వీళ్ళు అయిపోయారు కదా ప్రజలారా. పూర్తి స్థాయిలో కుంభం కూతురికి. ఇక్కడ జానారెడ్డి కుటుంబం వేసుకుందాం. జానారెడ్డి కుటుంబం ఏం చేస్తూ ఉన్నాడు? చిన్న కుమారునికి ఇప్పించుకున్నాడు ఎమ్మెల్యే. చిన్న కుమారుడు ఎమ్మెల్యే నాగార్జున సాగర్. రెండు పెద్ద కుమారుడు ఎంపీ క్యాండిడేట్ ఎటు నల్లగొండ. ఇది జానారెడ్డికి. ఇక్కడ గడ్డం ఫ్యామిలీకి అడుగుదాం. గడ్డం ఫ్యామిలీ అన్న ఎమ్మెల్యే బెల్లంపల్లి నుండి, రెండు తమ్ముడు ఎమ్మెల్యే చెన్నూరు నుండి, మూడు ఇప్పుడు కొడుకు వివేక్ కొడుక్కి ఎంపీ పెద్దపల్లి క్యాండిడేట్. ఇంత జరుగుతుంది. ఇవంతా కుటుంబ పాలన కాదా? వీళ్ళందరూ కాదా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు? ఇక్కడ భట్టి విక్రమార్క భార్యకు అడగొచ్చు, పొంగులేటి తమ్మునికి అడగొచ్చు, తుమ్మల కొడుకు అడగొచ్చు, భువనగిరిల కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మీరెడ్డి అమ్మకు అడగొచ్చు, ఇక్కడ కుంభం అనిల్ రెడ్డి గారు అక్కడ కూతురు కీర్తిరెడ్డి గారికి అడగొచ్చు, ఇక్కడ జానారెడ్డి ఇద్దరికి ఇప్పించుకోవచ్చు. ఇక్కడ గడ్డం ఫ్యామిలీ ఎమ్మెల్యే అన్ననేమో గడ్డం వినోద్ ఏమో బెల్లంపల్లి ఎమ్మెల్యే, తమ్ముడేమో వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యేనేమో చెన్నూరు, కొడుకు గడ్డం వంశీకేమో పెద్దపల్లి నుంచి ఎంపీ క్యాండిడేట్. అంటే వీళ్ళందరూ అడగొచ్చు. ఇంతమంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడుకోవడానికి. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కుటుంబ పాలన చేస్తూ ఉన్నారు. కేసీఆర్ మీద పదే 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 కుటుంబ పాలన కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పిన వాళ్ళకు ఇప్పుడు మాట్లాడరు. మేధావులు ఉన్నారు కదా తెలంగాణ రాష్ట్రంలో, చీమ చిట్టుకుమ్మంటే ఎవరిగా మాట్లాడేటువంటి మేధావులు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? కుటుంబ పాలన మీద ఎందుకు మాట్లాడట్లేదు? అంటే తమ కుమారులు, తమ కోడళ్ళు, తమ బిడ్డలు, తమ భార్యలే రాజకీయాల్లో ఉండాలనా? అంటే వేరే వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఉండొద్దా? ఏంది ఇదేం న్యాయం? కాంగ్రెస్ పార్టీలో ఇదేనా న్యాయం? కాంగ్రెస్ ఏక్నాథ్ షిండే, పొంగులేటి బీజేపీ.